Okay.
Welcome to my channel అండి. మా మనవడికి ఆకలేస్తుందంట, అందుకని వానికి బయట నుంచి కాకుండా ఇంట్లోనే ఆలుగడ్డ ఫ్రైడ్ రైస్, బంగాళదుంప ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. చూడండి ఎట్లా చేస్తాను రుచికరంగా. పిల్లలు ఎప్పుడన్నా స్కూల్ నుంచి రాగానే అడుగుతారు కదా, అదండి. అదిగో ఆ విధంగా వేసుకోండి. వేసుకున్నాక పిల్లలు వస్తారు, ఆకలిగా ఉందంటారు. ఆ విధంగా ఈ విధంగా చేసి పెడితే మంచిగా తింటారు. బయట ఫుడ్ తెప్పించకూడదండి. మా మనవడు కూడా బయట తెప్పించుకుంటానన్నాడు, వాళ్ళ అమ్మ లేదు ఊరెళ్ళింది, అందుకని బయట తెప్పించుకుంటానన్నాడు. నేనే వద్దు నాన్న, నేను చేసి పెడతాను బాగా అని చెప్పా. అదిగోనండి, ఒక బంగాళదుంప కోసుకున్నానండి. ఒక్క బంగాళదుంప కోసుకున్నా. అది చిటపట అంటే కరివేపాకు ఉందా అందులో? లేదు. అవి చిటపట అంటాయి చూడండి. అన్న తర్వాత అదిగో తర్వాత ఏం చేయాలి, బంగాళదుంపలు ఇట్లా సన్నగా కోసుకొని వేయాల. బంగాళదుంపలు ఈ విధంగా సన్నగా కోసుకొని ఏం చేయాలా, పసుపు కొంచెం వేసుకోవాలా. తర్వాత సాల్ట్ వేసుకోవాలా. ఏమైంది రాలేదా?
వస్తూ ఉంది.
మరటు సాల్ట్ వేయండి కొంచెంగా.
ఆ పేపర్.
ఇదిగోండి ఈ విధంగా వేసుకొని కొంచెము నీళ్లు చల్లి అదిగో సిమ్లో పెట్టుకొని దుంప మెత్తగా ఉడకాలండి. దానికోసం దానికోసం ఇట్లా సిమ్లో పెట్టుకోవాలా. ఇట్లా ఉడకాలంటే ఏం చేయాలంటే అంతా ఒక దగ్గర తెస్తే బాగా ఉడుకుతుంది. మూత పెట్టు. ఇదిగోండి మూత సిమ్లో పెట్టి మూత పెట్టాల. తర్వాత ఇదిగోండి అన్నం పొడి పొడిగా, ఇంట్లో అన్నం ఉంటుంది కదా, ఆ అన్నం పొడి పొడిగా చేసుకుంటాం కదా, చేసుకొని కొంచెంగా కారం ఎక్కువ వేసుకోండి, పిల్లలు తినరు కదా, చాలు, ఎక్కువ వేయద్దు. కొంచెం ఉప్పు తగినంత చూసుకుని వేసుకోండి. తర్వాత ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. ఇదేం చేయాలా, కలుపుకోవాలి ఇట్లా, చాలు, కొంచెంగా కలుపుకోవాలా. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, ఆకలి అంటారు, ఈ అన్నం ఇవి అంటే తినరు కదా, అందుకని ఈ విధంగా ఇదిగోండి ఇట్లా చేసుకుని ఈ అన్నం కూడా వేసేసుకోవాలా. ఈ విధంగా వేసుకోవాలా. నెయ్యి చూపించండి అన్నం అయిపోయింది. రెండు కొంచెం నెయ్యి వేసుకోవాలా, సిమ్లోనే పెట్టుకోవాలా, నెయ్యి వడ్డించుకోవాలా. రావట్లేదా? ఇట్రా, అటు వస్తే రాదు.
ఇదిగోనండి, ఇదిగోనండి కొంచెం తిని చూస్తే మనకు ఉప్పు సరిపోయిందా లేదా తెలుస్తుంది. ఇంకా పొయ్యి ఆపేసేయచ్చండి. ఆపేసి చిన్న పెట్టినా నాన్న కౌచు పెట్టినా ప్లేట్ తీసుకుందాం. పిల్లలకి ఎప్పుడైనా సరే స్కూల్ నుంచి రాగానే ఆకలి అంటారనుకోండి, మన ఇంట్లో ఏం లేవు, అప్పుడు ఏదైనా కూరగాయలు ఇంట్లో ఉంటాయి కదా, నేను బంగాళదుంపలు వేసాను. కారం ఎక్కువ వేయకండి, కారం ఎక్కువ వేస్తే తినలేరు పిల్లలు. కొత్తిమీర అవన్నీ ఉంటే కూడా వేసుకోండి, బాగుంటుంది. కొత్తిమీర కొంచెం కనపడలేదు నాకు. ఇదిగోనండి కౌశిరా, ఈ విధంగా చేసుకోండి, పిల్లలకి పెట్టండి. పిల్లలు బాగా మంచిగా తినేస్తారు వేడి కదా నాన్న. ఇదిగో తిను, ఒక్కరో తిను, ఒక్కరవ వేడిగా ఉంది, ఒక్కరో పెట్టుకో ఫస్ట్, ఒక్కరో పెట్టుకోరా, వేడి ఎక్కువ ఉంది నాన్న. పనుదు బాగుందంట. ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి, తిను. ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి. అన్నం ఉందనుకో, మన ఇంట్లో ఏదైనా కూరగాయ ఉంటుంది, బంగాళదుంప ఏదున్నా పర్వాలా, టమాటా ఉన్నా చేయొచ్చు. టమాటా రైస్ కోసి ముందు వేయటమును, కొంచెం ఉడికిన తర్వాత అన్నంలో కొంచెము ఈ కారం కలపాల, ఎల్లుల్లిపాయ కారం కలపాల.
కొంచెం జీలకర్ర తాలింపులో వేయాలి. వేస్తే అది చాలా బాగుంటుందండి, పిల్లలు బాగా తింటారు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.